ఈరోజు మనం అన్నవరం దేవస్థానం సత్యనారాయణ స్వామిని మనం దర్శనం చేసుకోవడానికి వచ్చాం. సో Annavaram temple యొక్క మనకి టెంపుల్ మొత్తం మొత్తం పైనుంచి చూపిస్తున్నాను. Annavaram temple దేవస్థానం యొక్క టెంపుల్. స్వామివారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు వేలల్లో వస్తారు భక్తులు. స్వామివారు స్వామివారు అమ్మవారు. ఇది గా అన్నవరం దేవస్థానం యొక్క గోపురం. ఇప్పుడు మనకి ఇది ఇలా షాపింగ్ మాల్ అన్నీ కనిపిస్తాయి ఎంట్రన్స్ దగ్గర. ఇలా వస్తాం. ఇది అక్కడ కనిపిస్తుంది చూసారా, అది మనకి ప్రసాదాలు ఇచ్చే ప్రదేశం. ప్రదేశ ప్రసాదాలు, ఆ వ్రతాల టికెట్లు ఇచ్చేది. ఇప్పుడు ఇది అన్నవరం కింద కొండ కింద నుంచి పైకి ఫ్రీ బస్సు అన్నమాట. ఇంకా అలా తిరుగుతూనే ఉంటాయి బస్సులు భక్తుల కోసం. ఈ బస్సుల్లో మనం ఫ్రీగా కింద నుంచి పైకి రావచ్చు, పైనుంచి కిందకు కూడా వెళ్ళిపోవచ్చు. ఓకే, అన్నవరం దేవస్థానంలో ప్రొవైడ్ చేశారు. ఇకపోతే ఇది గోపురం, మనకి అన్నవరం ఎంట్రన్స్ యొక్క గోపురం మనకి చాలా దేదీవ్యమానంతో వెలుగుతున్నది. చూడండి, మనకి షాపింగ్ మాల్ అవి చూపిస్తాను ఇప్పుడు. షాపింగ్స్ పక్కన ఇలా ఎంట్రన్స్ దగ్గర ఇది. ఇక్కడ చెప్పుల స్టాండ్ అవి కూడా ఉంటాయి. ఇగో షాపులు అయ్యి. మళ్ళీ వ్రతం చేసుకోవడానికి మనం మగవారైతే తప్పకుండా పంచి కట్టుకుని వెళ్ళాలి, ఆడవాళ్ళు చీర కట్టుకుని వెళ్ళాలి. సో చెప్పుల స్టాండ్ అది. ఇక్కడ సత్యదేవుని టీ టీ టైమ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ నాకు క్యాంటీన్ కూడా దగ్గరలోనే ఉంటుంది టీ టైం అదిని. మనకి ప్రసాదాలు ఇచ్చే స్థలం కూడా ఇప్పుడు చూపిస్తాను. టికెట్లు, ఇది వ్రతం టికెట్లు, ప్రసాదాల టికెట్లు ఇచ్చే స్థలం అన్నమాట. మనకి ఇక్కడ కూర్చోవడానికి కూడా ఈ పక్కన ఇచ్చారు చూడండి, రైట్ సైడ్ కూర్చోవడానికి కూడా వెయిటింగ్ చైర్స్ వేశారు. ఇవన్నీ ప్రసాదాలు ఇచ్చే స్థలం. మనకి ప్రసాదాలు కౌంటర్ దగ్గర టికెట్లు తీసుకుంటాం, ఆ పక్కకి వెళ్ళి అన్నవరం ప్రసాదం తీసుకుంటాం. మరియు మనకి ఇంకా వ్రతం వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, త్రీ హండ్రెడ్ వ్రతాలు టికెట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ త్రీ హండ్రెడ్ వ్రతం చాలామంది చేయించుకుంటారు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని thousand rupees, two thousand rupees, fifteen hundred rupees ఇలా వ్రతం టికెట్లు ఉంటాయి. మొత్తం అన్ని రకాలుగా స్పెషల్ వ్రతాలు కూడా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇది ఇదంతా ప్రసాదాలు తీసుకోవడానికి లైన్ కట్టి లైన్స్ అన్నమాట ఇవి. ఓకే, నెక్స్ట్ మనకి ప్రసాదాలు టికెట్లు ఒక చోట తీసుకుంటే మనం ప్రసాదం తీసుకోవడం డెలివరీ ఒక చోట అనమాట. పక్కనే డెలివరీ కూడా ఒక చోట. సో ప్రసాదం టికెట్ కౌంటరు, ఇది ప్రసాదం టికెట్ కౌంటర్. ఇది రస వ్రతాలు చేసుకునే కౌంటర్ పక్కనే ప్రసాదం ఆ పక్కన ఇస్తారు. డెలివరీ ఇవ్వడానికి ప్రసాదాలు మనకి ప్యాకెట్లో ఇస్తారు అనమాట. అన్నవరం ప్రసాదం అంటే మీకు అందరికీ తెలియందే తెలిసిందే, ఎంత గొప్పగా ఉంటుందో, ఎంత మధురమైన రుచిగా ఉంటుందో. ఇప్పుడు లోపలికి వెళ్దాం దర్శనం చేసుకోవడానికి. లోపలికి వెళ్ళి వే, ఇది గోపురం నుంచి లోపలికి వెళ్ళి వే, మే ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళి వే. ఇగో చూడండి ఎంత పెద్ద ముఖద్వారమో చూడండి. కింద నుంచి పై దాకా ఒక పద్దెనిమిది అడుగులు ఉంటుంది. చూడండి, దర్శనం చేసుకోండి. మనకి గాలి గోపురం. ఇక్కడ మనకి ఎంట్రన్స్, నేను లోపలికి వెళ్తున్నాను. ఎంట్రన్స్లో చూడండి, అలాగా మనకి ఇలా వెళ్ళాక ఇలా లోపలికి వెళ్ళాక మెట్లు దిగి ఇక్కడ అన్నవరం వ్రతం చేసుకునే త్రీ హండ్రెడ్ రూపీస్ ప్లేస్లు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి ప్లేస్లు. అలాగా చూడండి దర్శనం, విష్ణుమూర్తిని దర్శనం చూడండి ఎంత బాగుందో. గోపురం మీద చాలా ఇలా విగ్రహాలు చాలా ఉంటాయి డిజైన్ చేసి. ఈ పక్కన గ్లాసెస్లో రథం ఉంటుంది, అది కూడా చూపిస్తా. గ్లాస్లో ఉండడం బట్టి మనకి అంత క్లారిటీగా కనిపించదు, రథాన్ని కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఇలాగా వెళ్తే ఉచిత దర్శనం కూడా ఉంటుంది. ఇలాగ ఫ్రంట్ ఇదేమో సెల్ ఫోన్లు పెట్టుకునే ప్లేసు ఇప్పుడు నేను చూపిస్తుంది. స్ట్రైట్గా వెళ్తే సెల్ ఫోన్లు, కెమెరాలు అన్నీ పెట్టుకోవచ్చు. టెన్ టెన్ రూపీస్ అంతా తీసుకుంటారు. బయట చెప్పులేమో బయట పెట్టుకోవాలి, ఆ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు జతకి. ఇది వ్రతం మండలం అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పాను కదా, త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది ఇలాగా ఇది రథం, గ్లాసెస్తో కవర్ అయ్యింది రథం. రథం ఊరేగింపు చేసినప్పుడు కొండ మీద ఈ రథాన్ని బయటికి తీస్తారు. సరిగ్గా కనిపించట్లేదు, సారీ, గ్లాసెస్లో ఉండ ఉండడం వల్ల మనకి. ఇది రథం, రథం చేసుకునే ప్లేస్. చాలా మంది దంపతులతో ఫ్యామిలీతో అది వ్రతం చేసుకుని కొబ్బరికాయలు కొట్టి ప్లేస్ అది. ఎన్ని కొబ్బరికాయలు ఉంటాయి చెప్పులు, కొబ్బరి చెప్పులు ఇవన్నీ ఇలా వ్రతం అలా కూర్చొని చేసుకుంటూ ఉంటారు జనం మొత్తం అంతా.
అలా మొత్తం వ్రతాలు ఇంకా అలా చాలాసేపు జరుగుద్ది వ్రతం. రోజు అన్నవరం దే అన్నవరం సత్యనారాయణమూర్తి వ్రతానికి అందరూ వచ్చి వ్రతం చేసుకుంటూ ఉంటారు. దంపతులు, భార్య భర్తలు దంపతులు చేసుకుని వ్రతం ఏదైనా ఉందంటే గొప్ప వ్రతం అది అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం. ఇది కాకపోతే ఉచిత దర్శనానికి మార్గం ఇది. చూడండి, అలాగా వెళ్తూ ఇలా రౌండ్ ఇలా తిప్పుతాను, తిప్పుతూ చేస్తాను. ఇలా రౌండ్గా వెళ్ళొచ్చు. ఇలా ఉచిత దర్శనం ఇది రెండు మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు దర్శనానికి మార్గం. ఇలాగా స్పెషల్ దర్శనం అనమాట. అంటే స్పెషల్గా వెళ్ళి స్పీడ్గా అయిపోతుంది దర్శనం. ఇదంతా ప్రాంగణం మూడు వందల రూపాయలు వ్రతానికి ప్రాంగణం అనమాట. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇది, కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. చూడండి, ఇది ఫోటోలు పెట్టారు కదా, ఫోటోలు అన్నీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతానికి సంబంధించిన ఆ రాజుగారు అలా కొండ మీద, రత్నగిరి కొండ మీద అలాగా ఇలా మొత్తం ఆ ఫోటోలు అన్నీ ఉంటాయి. సంస్కృతిని చూపించే ఫోటోలు. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం నెంబర్ టూ అంట వ్రతం. త్రీ హండ్రెడ్ రూపీస్ వ్రతం అనమాట. వ్రతం చేసుకునేది number two. Three hundred rupees వ్రత మండలం నెంబర్ వన్, నెంబర్ టూ పక్క పక్కన ఉంటాయి. ఐదు అలా ఉంటాయి. Number one, number two, number three, number four, number five అలా ఐదు ఉంటాయి. సో మనకి ఇలా లోపలికి వ్రతంలోకి వెళ్ళి వాళ్ళు అందరూ ఇలా వెళ్తారు. ఇది దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు రద్దీ అనమాట. ఇంకా ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది దర్శనం. ఇది వచ్చే భక్తులు చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. హైదరాబాద్ నుంచి అలా మొత్తం అలా విశాఖపట్నం నుంచి అన్నవరంకి, ఎక్కడెక్కడ విజయవాడ నుంచి అన్నిటి నుంచి దర్శనం చేసుకోవడానికి, అన్ని ప్రదేశాల నుంచి దర్శనం చేసుకోవడానికి వస్తారు. వ్రతం చేసుకుని దర్శనం చేసుకుని వ్రతం చేసుకుంటారు. దర్శనం చేసుకోవడానికి క్యూలో నిలబడిన భక్తులు వీళ్ళందరూ. ఇకపోతే బ్యాక్ సైడ్ వెనక వైపుగా ఉన్న గోపురం ఇది. గోపురాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా ఈ పక్క నుంచి పైకి వెళ్తున్నారు చూసారా, పక్క నుంచి టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్ళి భక్తులు అనమాట. స్పెషల్ దర్శనం చాలా స్పీడ్గా అయిపోద్ది. ఇక్కడ దీపారాధన చేస్తారు ఈ చెట్టు దగ్గర, దీపాలు వదులుతూ ఉంటారు దగ్గర. ఇలా ఇక్కడ అందరూ తర్వాత దీపారాధన చేసుకుని కార్తీక మాసంలో మొత్తం చాలా దీపాలు వెలిగిస్తూ ఉంటారు మరి భక్తులు అందరూ.
ఇలా కొండ వ్యూ, బయటికి వ్యూ చూడండి, జూమ్ చేస్తున్నాను. ఇలా కొండ కింద ఎలా ఉంటుందో పైనుంచి అక్కడ ఇల్లులు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. అలా కొండ అలా ఉంటుందన్నమాట పక్కనే. అన్నవరం కొండ మీద నుంచి మిగతా కొండలు, పక్క చుట్టుపక్కల కొండలు. ఇప్పుడు మనం గోశాలలోకి వెళ్తున్నాం. గోశాల ఈ అన్నవరానికి ఇది గోశాల ఒక స్పెషల్. చాలామంది దర్శనం అయిపోయాక గోశాలను కూడా చూస్తారు. కృష్ణుడి మధ్యలో ఉండి గోవులు చుట్టూరు ఉంటాయి. చాలా అందంగా ఉంటది. లోపల చూపిస్తాను ఇప్పుడు తిప్పుతూ. గోవులు చూడండి ఎంత అందమైన గోవులు ఉన్నాయో, అందంగా ఉంటాయి గోవులు అన్నీ. కృష్ణుడు ఇలా చుట్టూరు దర్శనం చేసుకుంటూ వెళ్ళడమే మనం. ఆ గోవులను చూసుకుంటూ దానికి గడ్డి వేయచ్చు. గడ్డికి గడ్డి దానాకి డబ్బులు కూడా ఉన్నాయి, పెట్టారు. డబ్బులు ఇస్తే అది గడ్డి మనం కొనుక్కుని గడ్డి వేయచ్చు అనమాట. దానా కూడా మనం డబ్బులు కొనుక్కుని వేయచ్చు, లేదా ఇంటికాడ నుంచి తెచ్చి వేయచ్చు. మనం ఎలా అయినా చేయొచ్చు. గోవులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఆవులు తెల్ల తెల్లగా ఆవులు. ఈ ఆవు కర్రావు అనేది అంటారు వీటిని, నాకు పూర్తిగా తెలియదు. దేశవాళీ ఆవులు ఇవి యాక్చువల్గా. ఆంబోతు అయితే చాలా అందంగా ఉంటుంది. దేశవాళీ ఆవులు ఆంబోతు మేల్ వెర్షన్ చాలా అందంగా ఉంటుంది. చూడండి చిన్న ఆవు కూడా, ఇది కూడా దూడ కాదు, ఇది ఒక రకమైన ఆవు. ఇక్కడ నుంచి కృష్ణుడి దర్శనం జరుగుతుంది చూడండి. జూమ్ చేసి చూపిస్తాను. ఒక పంతులు గారు వెనకాల కృష్ణుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడు. ఇది త్రాగునీరు అనమాట. సత్యదేవుడి ఆ జలప్రసాదం అన్నవరం అనమాట. లార్డ్ సత్యనారాయణ స్వామి వారి జలప్రసాదం, రాజు వేగేశ్న గారి డొనేషన్ అనమాట ఇది. తాగుతున్నారు చూసారా భక్తులు. మనకి ఫ్రీ అన్నదానం కూడా ఉంది ఇందులో. ఇది డ్యామ్ పక్కనే నది డ్యామ్ అనమాట. చూడండి కనిపిస్తుంది, జూమ్ చేశాను. డ్యామ్ ఇది. ఈ డ్యామ్ లో డ్యామ్ పక్కన మనకి ఇక్కడ ఇంకొక స్పెషల్ ఉంది అన్నవరంలో. సత్యనారాయణ స్వామితో పాటు గడియారం, అంటే సన్లైట్ ద్వారా గడియారం మనకి చూపిస్తాం. గడియారం అది కూడా చూపిస్తాను. డ్యామ్ చూసారు కదా, డ్యామ్ పక్కనే ఉంటది. ఇక్కడ అంటే డ్యామ్ పక్కనే అంటే పైనుంచి చూసి వ్యూని నేను చూపించాను కాదు. ఇది గడియారం, అంటే దీని నీడ, సన్ యొక్క నీడని బట్టి మనకు టైం చెప్పుద్ది. ఇక్కడ చూసారా ఇలాగ రౌండ్ సర్కిల్ రూపంలో ఉంది. ఇగోలాగా ఇగో ఇది నెంబర్స్ వేసుకుంటూ వెళ్తాడు, టైం నెంబర్స్, గడియారం నెంబర్స్. నీడ అలా పడుతుంది అనమాట. త్రీ చూసారా, ట్వంటీ ఇలా మొత్తం ఇలా గడియారం వస్తూ ఉంటుంది. చూస్తున్నారు అక్కడ ఆల్రెడీ. నేను టైం కూడా నా వాచ్లో పెట్టి కూడా చూపిస్తాను. ఇంకా క్లియర్గా కూడా చిన్న వీడియోలో ఇంకొక వీడియోలో కూడా దీన్ని నెక్స్ట్ చూడండి. నేడే మనకి టైం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పుద్ది. మరి ఎంత బాగా చేశారో మరి ఇది సరిగ్గా కనిపించట్లేదు. నెక్స్ట్ వస్తుంది ఆ వీడియోలో క్లియర్గా ఉంటుంది. యాక్చువల్గా టెన్ ట్వంటీ లెవెన్ ట్వంటీ ఎంత అవుద్ది టైము. నేను వాచ్ కూడా చూపిస్తాను. లెవెన్ ట్వంటీ, అది ట్వంటీ దగ్గర కనిపిస్తుంది కానీ లెవెన్ సరిగా కనిపించట్లేదు. అందుకు నెక్స్ట్ కూడా పెట్టాను నేను. ట్వంటీ దగ్గర కనిపిస్తుంది, ఫార్టీ ట్వంటీ అలా కనిపిస్తుంది కదా, ఇంకా క్లియర్గా ఉంటుంది ఇక్కడ. అది లెవెన్ ఇది ట్వంటీ అని చెప్పాను, ఇంకా క్లియర్గా ఉంటుంది చూడండి. అంటే జనం ఓ తెగ చూసేస్తున్నారు ఆ గడియారాన్ని, అందుకే సరిగ్గా తీయడం కుదరలేదు. అయినా లైటింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టాను చూడండి. లెవెన్ టెన్ కనిపిస్తుందా? నైన్ టెన్ లెవెన్, అగో లెవెన్ ట్వంటీ దాటింది చూసారా? లెవెన్ పక్కన ట్వంటీ ఉంది. ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను నేను, ఇంకా క్లియర్గా ఉంది. గడియారం స్పెషల్. లెవెన్ ట్వంటీ అయింది వాచ్లో. అగో లెవెన్ కనిపిస్తుందా? లెవెన్ లెవెన్ అదిగో లెవెన్ ట్వంటీ ఫైవ్ కరెక్ట్గా సరిపోయింది కదా. లెవెన్ ట్వంటీ ఫైవ్ కరెక్ట్గా ఉంటుంది. Eleven twenty five, eleven twenty, eleven twenty కొంచెం దాటింది. నీడ సన్ లైట్ని బట్టి డిజైన్ చేశారు. I mean ఇది ఎంత కరెక్ట్గా యాక్యురేట్గా కనిపిస్తుందో చూసారా. దీంతో లోపల ఉన్న విశేషాలన్నీ చూపించాను.